ఎక్కడి నుంచి వచ్చారండి మీరు స్కూటీ డ్రైవింగ్ నేర్చుకో?
నేను గుంటూరు నుంచి వచ్చాను. యాక్చువల్లీ నేను అబ్రాడ్ వెళ్దాం అనుకుంటున్నాను. నేను ఒక 5 డేస్లో కంప్లీట్గా మొత్తం కోర్స్ కంప్లీట్ చేయాలి అనుకున్నాను. వచ్చి అడిగిన తర్వాత ఒక వన్ డే చూసిన తర్వాత వితిన్ 5 డేసా లేకపోతే 10 డేసా అన్నది చెప్తా అన్నారు. నేను అనుకున్నాను ఫస్ట్ నుంచి యాక్చువల్లీ 5 డేస్లో లేకపోతే 2 డేస్లో నేర్చుకుంటున్నాను అని చెప్పేసి చెప్తూ ఉన్నారు యూట్యూబ్ ఛానల్లో. నేను ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ని చాలా రోజుల నుంచి ఫాలో అవుతూ ఉన్నాను. వచ్చిన తర్వాత చూసిన తర్వాత నేను ఒక వన్ డే వచ్చి వీళ్ళు కరెక్ట్గానే నేర్పిస్తున్నారా లేదా అని కూడా టెస్ట్ చేసుకొని, తర్వాత వన్ డే నేను ట్రయల్ వేసిన తర్వాత అక్క వాళ్ళు ఇచ్చారు నాకు ఫస్ట్ బ్యాటరీ స్కూటీ ఇచ్చారు. అండ్ వితిన్ వన్ డే నాకు వచ్చేసింది. ఫస్ట్ సెకండ్ క్లాస్ కంప్లీట్గా కాన్ఫిడెన్స్తో నేను నడపగలిగాను. So actually training is really correct way, కరెక్ట్గా ఇస్తున్నారు ట్రైనింగ్. దీంతో పాటు నేను ఫోర్ వీలర్ ట్రైనింగ్ కూడా ఇక్కడే తీసుకుంటున్నాను. So four wheeler training is also very good. Within 2 days you can get, 2 డేస్లో మీకు అంతా వచ్చేస్తుంది. There is no problem.
నీకు సైకిల్ వచ్చా?
నాకు సైకిల్ రాదు, ఏమి రాదు. సో ఇంతకుముందు ట్రై కూడా చేయలేదు.
ఎందుకు ఇంత లేట్గా?
ఇప్పుడు నేర్చుకోవాలనుకుంటున్నా.
చిన్నప్పుడు నేను ఒకసారి పడి ఉన్నాను కాబట్టి ఆ ఫియర్తో నేను నేర్చుకోలేదు. సో ఇప్పుడు నేను వచ్చిన వెంటనే నాకు సైకిల్ రాకుండా కూడా వితిన్ వన్ డేలో నాకు వచ్చేసింది. సో there is ఇక్కడ ఏం గోల్మాల్ లేదు, everything is all right. Training is matters.
Car నేర్చుకుంటున్నావు కదా, కార్ నేర్చుకుంటున్నావు కదా, car experience?
Correct quality training ఉంటుంది. Car is really good. Four wheeler training కూడా చాలా పేషెన్స్గా ఓపిక్గా నేర్పిస్తూ ఉన్నారు. And it is also very good. Maybe within one week, may 15 days అంటారు, మేబీ 10 డేస్ క్లాసెస్ అంటారు, within 2 days and within one వీక్లో మీకు అంతా వచ్చేస్తుంది. Great. And my rating for Rk Driving School is 5 on 5.
మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేస్తావా?
Definitely I will suggest.
నీకన్నా పెద్ద ఏజ్ వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళ ఫీలింగ్స్?
నేను అసలు ఫస్ట్ చూసిందే 62 ఇయర్స్ ఒక old lady, she learn in 2 days, 2 డేస్లో నేర్చుకుంది అని చెప్పేసి చెప్పింది ఆవిడ. సో ఆవిడని చూసి నేను అసలు కరెక్టా కాదా అని టెస్ట్ చేయడానికి వచ్చాను. యాక్చువల్లీ తను నేర్చుకున్నారు నా కళ్ళ ముందే. నేను తర్వాత వచ్చి జాయిన్ అయిపోయాను. And within 2 days and one డేలో, వన్ డేకి నాకు వచ్చేసింది. సెకండ్ డేకి నేను ఇంకా కాన్ఫిడెన్స్గా నేర్చుకున్నాను.
అయితే మేము చెప్తుందంతా కరెక్టే అంటారు.
True, 100% true, genuine. You can call me as well. నేను రివ్యూ కూడా రాశాను. Thank you so much.
Okay, మీరు ఒకసారి డ్రైవ్ చేయండి. Hi friends, RK driving school Guntur. ఇతను ఈ బాబు నేర్చుకున్నాక ఇతను ఫాదర్ కూడా మనకి ఈసారి ఫస్ట్ టైం పేరెంట్స్ రివ్యూ కూడా తీసుకుంటున్నాము. అతను ఎందుకంటే మా దగ్గర ఇతను టూ వీలరే కాదు ఫోర్ వీలర్ కూడా నేర్చుకుంటున్నాడు. అది జెంట్ ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నాడు కాబట్టి వాళ్ళ పేరెంట్ ఇక్కడ ఉన్నారు.
అబ్రోడ్ వెళ్ళడానికి.
వాళ్ళ పేరెంట్ రివ్యూ కూడా విందాం మనం ఒకసారి. తను ఎలా ఏంటి అనేది తను కూడా ఒకసారి మీరు వినండి. ఫస్ట్ టైం పేరెంట్స్ రివ్యూ తీసుకుంటున్నాం, మీరు బాగుంది, మళ్ళీ వాళ్ళ పక్కన వచ్చిన పేరెంట్స్ రివ్యూ కూడా కావాలి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనుకుంటే వీడియోస్లో కామెంట్ చేయండి. కంపల్సరీ వాళ్ళ రివ్యూస్ కూడా మేము, వాళ్ళ ఫీలింగ్స్ కూడా మేము షేర్ చేస్తూ ఉంటాం మీకు. Thank you.
మీ బాబుని జాయిన్ చేశారు సార్, మీరు మీ బాబుని జాయిన్ చేశారు కదా, ఎలా ఉంది అతని డ్రైవింగ్ కానీ, ఇక్కడ మీరు వాతావరణం కానీ, నేర్చుకునే వాళ్ళు అన్ని ఏజ్ వాళ్ళు వస్తున్నారు కదా, ఎలా ఉంది driving school, RK driving school?
హ్మ్. అవును. ఇక్కడకు రాకముందు మా వాడు ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఈ సైకిల్ గానీ, టూ వీలర్ గానీ, ఫోర్ వీలర్ గానీ రాదు. అతని కోసం ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్ళడానికి ఈ వెహికల్ డ్రైవింగ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి two wheeler important, at the same time four wheeler important కాబట్టి అతని కోసం ఇక్కడ వెరీ షార్ట్ పీరియడ్ ఉంది, టైం లేదు కాబట్టి మనం ఇమీడియట్గా నేర్చుకోవడం కోసం ఈ ఆర్కే స్కూల్ని సంప్రదించాం. ఇక్కడికి వచ్చిన 2 డేస్లోనే మా వాడు సైకిల్ రాకుండా కూడా హ్యాండిల్ చేయగలుగుతున్నాడు టూ వీలర్ని కూడా. At the same time four wheeler కూడా బాగానే చేస్తున్నాడు. ఇప్పుడు టూ వీలర్స్ కంఫర్టబుల్గా డ్రైవ్ చేయగలుగుతున్నాడు.
ట్రైనర్స్ ఎలా ఉన్నారు మీకు? ఎలా?
ట్రైనర్స్ కూడా మంచి పాజిటివ్గా వాళ్ళు ఏ క్వశ్చన్ అడిగినా కానీ సమాధానం చెప్తా ఉన్నారు. నీట్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు. మనకి ఏ యాక్సిడెంట్లు ఎట్లా జరుగుతాయి ఏందనేది కూడా వాళ్ళు ముందుగానే అవగాహన క్రియేట్ చేస్తున్నారు కాబట్టి బండి డ్రైవింగ్కి ముందు అవగాహన ఇంపార్టెంట్. అట్లా చేయడం వాళ్ళ నాలెడ్జ్ని పెంపొందించినట్టుగా అనిపిస్తుంది. So RK driving school beneficial to the trainers, training తీసుకునేవాళ్ళు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా కానీ ఆర్కే డ్రైవింగ్ స్కూలు నేను సజెస్ట్ చేయగలను. ఓకే.
చాలా thank you sir.